KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేటలో మేడే సందర్భంగా జగ్గంపేట ఐఎఫ్టియు ఆధ్వర్యంలో స్టాలిన్ భవనం నుండి జేవీఆర్ కాంప్లెక్స్ మీదుగా ఆర్టీసీ కాంప్లెక్స్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద కారుకొండ శ్రీనివాస్ మేడే ఐఎఫ్టియు జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు జాతీయ కమిటీ సభ్యులు వి చిట్టిబాబు మాట్లాడుతూ, ఈ సంవత్సరం మేడే డొనాల్డ్ ట్రంప్ అమెరికాలో ఉన్న భారత నిరుద్యోగులకు వ్యతిరేకంగా వ్యవహరించే తీరును ఖండిస్తూ దేశ ప్రజలు మేడేను జరుపుకోవాలని కోరారు. కార్మికులు 8 గంటల పనిదినం పోరాడి సాధించుకున్నా ఇంకా 12 గంటలు పనిచేస్తూనే ఉన్నారు. కనీస వేతనం అమలు కావడం లేదని, భవన నిర్మాణ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని చిట్టిబాబు కోరారు.
ప్రపంచ కార్మికుల దినోత్సవం, ప్రపంచ కార్మికుల దినోత్సవం. ఐఎఫ్టియు జిందాబాద్, ఐఎఫ్టియు జిందాబాద్, ఐఎఫ్టియు. డియర్ ఫ్రెండ్స్, విలేక మిత్రులారా, ఈరోజు కార్మికులు పండగ, కార్మికుల దినం, కార్మికుల రోజు. శ్రమజీవులకు వ్యతిరేకంగా షికాగో నగరంలో ఆ రోజు వేలాది మంది రోడ్డు మీదకి వస్తే అక్కడ అమెరికన్ సామ్రాజ్యవాదం, అమెరికా ప్రభుత్వం కార్మికులపైన వివక్షణారహితంగా కాల్పులు జరిపితే లక్షలాది మంది చనిపోతే అందులో ఒక కామ్రేడు మిగిలి ఆ క్లాత్ని తీసి ఆ రక్తంలో ముంచి ఎగరేస్తే అది మేడే 1వ తారీఖున ప్రపంచ దినంగా మారింది. 12 గంటలు 18 గంటలకి వెట్టి చాకరీకి వ్యతిరేకంగా జరిగిన విరోచిత పోరాటంలో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 139వ మేడే సభను ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటా ఉన్నాం. కార్మికులు, కర్షకులు, మేధావులు ఈ రోజున అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రైతాంగం చనిపోతూ ఉన్నారు. నిరుద్యోగులకు ఉద్యోగాలు రావడం లేదు. ఉన్న పరిశ్రమలన్నింటినీ కూడా మోడీ గవర్నమెంట్ మూసేస్తూ ఉన్నది. ఒక 5 సంవత్సరాలకి 2 సంవత్సరాలకు ఒకసారి పాకిస్తాన్ పైన మన పైన ఒక యుద్ధం చూపి భారతీయుల పైన సానుభూతి పొందడం కోసం యుద్ధాలను ప్రకటిస్తున్నది. చిన్న దేశాలపైన అమెరికా సామ్రాజ్యవాదం, డొనాల్డ్ ట్రంప్ లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో విధి నిక్షేపాల కోసం, వ్యాపారాల కోసం చిన్న దేశాలపైన యుద్ధం ప్రకటించి అమాయక ప్రజలను అన్యాయంగా చంపేస్తా ఉన్నారు. ఆ చంపేసే వాటికి వ్యతిరేకంగా ఈరోజు మేడేని జరుపుకుంటా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలి. నిరుద్యోగులు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నారు. వ్యవసాయ రంగంలో కానీ, కార్మిక రంగంలో కానీ, అలాగే చేనేత రంగంలో కానీ నిరుద్యోగులు పట్టాభద్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నిరుద్యోగ సమస్యకి వ్యతిరేకంగా పోరాడాలని ఈ మేడే సందర్భంగా ఐఎఫ్టియు జాతీయ కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా మేము ఇవాళ నిరసన కార్యక్రమం తెలియజేసి జగ్గంపేటలో ఈ ర్యాలీ ప్రదర్శన ధర్నాను కూడా తెలియజేస్తాం. ప్రజలకి, విలేక మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ లాల్ సలాం. Thank you.